డైరెక్ట్ వాళ్ళకి రిజెక్ట్ అని వెళ్తుంది.
సార్, రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయొచ్చా?
సేమ్ స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేయదు,
రాజుగారు, రాజుగారు
దిల్ రాజు గారు హాయ్.
అంటే వెబ్సైటే యాక్సెప్ట్ చేయదు.
యాక్చువల్గా సార్, రాజుగారు రాజుగారు మీరు ఇన్నేళ్ల కెరియర్లో చాలామంది డైరెక్టర్స్ని, టెక్నీషియన్ని ఇంట్రడ్యూస్ చేశారు.
దిల్ రాజు గారు హాయ్.
కానీ సినిమా ఎవరి మీద అయితే ఆధారపడి నడుస్తుందో ఆ హీరోలని మీరు ఎందుకో ఇంట్రడ్యూస్ చేయలేకపోయారు. దానికి రీజన్ ఏంటి సార్? అంటే మన సినిమా, మన బ్యానర్లో హీరోలను ఇంట్రడ్యూస్ చేయలే, అంటే మీ అబ్బాయి కాకుండా బయట వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు మనం హీరోల కోసం పక్క పక్క
నో, చా చాలామంది అయ్యారు, మీరు చూడలేదేమో. జోష్తో నాగ చైతన్య అయ్యాడు, జోష్లోనే వర్క్, జోష్లోనే ఇంట్రడ్యూస్ అయిన ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ జోష్తోనే ఇంట్రడ్యూస్ అయ్యాడు.
సార్ సార్ నేను అంటుంది
సో సక్సెస్లో ఉన్న వాళ్ళే మనకు కనిపిస్తారు, సక్సెస్లో లేని వాళ్ళు కనిపించరు. సక్సెస్లో లేని చాలామంది మా మా సంస్థ ద్వారా వచ్చారు, ఉన్నారు వాళ్ళు కూడా.
సార్ కాదు సార్, నాగ చైతన్య అన్న ఆయన మనం ఇంట్రడ్యూస్ చేసిన సార్
రమేష్, ఉపయోగపడేది మాట్లాడదాము, వేరే అను
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పటి వరకు
ఉపయోగపడేది సార్. అంటే నేను అంటుంది సార్, నేను అంటుంది అదే సార్, నేను అంటుంది నెక్స్ట్ జనరేషన్కి, అంటే నేను అంటుంది లీడ్ యాక్టర్స్కి మీరు ఎలాంటి హోప్ ఇవ్వబోతున్నారని నేను అడుగుతున్నాను సార్.
చేద్దాము. ఇప్పుడు అది కూడా చేద్దాం, మొదలు పెట్టాంగా. ఈ వెబ్సైట్లో ఉంది కదా అదే. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక half an hour time spend చెయ్యు, ఇందులో ఏమేమి ఉన్నాయనేది నీకు అన్నీ అర్థమైపోతాయి. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో సినిమా ఇండస్ట్రీలోకి రావాలి అనుకునే వాళ్ళ కోసం త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉంటుంది ఈ website. Even producer, even distributor, ఏదైనా ఏరియాకు వాళ్ళకు ఏమైనా కావాలిస్తే కూడా ఆ కాలం కూడా ఉంటుంది.
రాజు గారు
సార్ ఒక్క నిమిషం.
రాజు గారు hi. Congrats on this grand launch sir. So ఇప్పుడు మీరు టాలెంట్ పూల్ ఒకటి కలెక్ట్ చేస్తున్నారు ఫ్రమ్ this website, actors కానీ మ్యూజిషియన్స్ కానీ. Leaving the directors or script writers aside, మిగిలిన వాళ్ళంతా becomes like one big data for you. So ఆ డేటాని ఒక మార్కెట్ ప్లేస్ లాగా చేద్దాం అనే ప్లాన్స్ ఉందా? Market place is something like a Flipkart or something where you go search for people. అలా అలా ఒక మార్కెట్ ప్లేస్ లాగా ఏం చేద్దాం ప్లాన్ ఉందా ఫ్యూచర్లో?
అంటే ఇప్పుడు ఓన్లీ బేబీ స్టెప్స్ చేస్తున్నాం కదా, ఇంకొక సిక్స్ మంత్స్ తర్వాత దాని మీద మాట్లాడదాం.
Also also one more thing, this ఈ దిల్ రాజు డ్రీమ్స్లో say someone comes with a finished product, ఒక ఒక ప్రొడ్యూసరో డైరెక్టరో they comes with a finished product and they ask you to